ప్రెగ్నెంట్ ఉమెన్కి బెస్ట్ స్లీపింగ్ పొజిషన్స్ ఏంటండి?
గర్భసంచి మధ్యలో ఉంటుంది శివ, ముందర బ్లాడర్ ఉంటది. గర్భసంచి వెనకలే మనకి రెండు మెయిన్ బ్లడ్ వెజల్స్, ఒకటి ప్యూర్ బ్లడ్ పంప్ చేసేది, ఇంకొకటి మన కింద భాగం నుంచి అంతా ఇంప్యూర్ బ్లడ్ హార్ట్ కి పంప్ చేసేది. ఈ రెండు గర్భసంచి వెనకలు ఉంటాయి. ఇప్పుడు మీరు ఇలా ఫ్లాట్ గా పడుకున్నారనుకో, ఫస్ట్ ఒక 4 మంత్స్ వరకు ఏం కాదు, కానీ గర్భసంచి పెరిగే కొద్దికి బేబీకి రావాల్సిన సర్క్యులేషన్ కూడా కొంత కాంప్రమైజ్ అవుతుంది. సో యూజువల్ గా మేము చెప్పేది ఏంటంటే, మీకు మంత్స్ పెరిగే కొద్దికి ఫ్లాట్ గా ఎక్కువసేపు పడుకోకండి, మంచిది కాదు. సైడ్ కి తిరిగి పడుకోండి, ఏ సైడ్ అయినా ఓకే. బట్ రైట్ లో లెఫ్ట్ లో మళ్ళీ మేము ప్రిఫర్ చేసేది లెఫ్ట్. యూజువల్ గా యుట్రస్ న్యాచురల్ గానే కొంత రైట్ కి టిల్ట్ అయి ఉంటది, దాన్ని మనం అండూ చేయనీకని చెప్పి లెఫ్ట్ కి తిరిగి పడుకోండి అమ్మ మంచిది. అండ్ మన స్టమక్ కర్వేచర్ అలాగే ఉంటది, ప్లస్ ఈ రైట్ సైడ్ ఉండే లివర్ కి వాటి మీద ప్రెషర్ తక్కువ ఉంటది అనేసి మేము లెఫ్ట్ పడుకోమని చెప్తాం.
నార్మల్ గా కూడా లెఫ్ట్ పడుకుంటే యాసిడ్ రిఫ్లెక్స్ అనేది తక్కువగా ఉంటుందని.
కరెక్ట్. ఫ్లాట్ గా పడుకోవడం వీలున్నంత వరకు అవాయిడ్ చేస్తే బెటర్.